ఓం నమః శివాయ. ఇది ఓ బ్రాహ్మణుడి కథ. అతడు మంచి మార్గాన్ని వదిలిపెట్టి దుర్మార్గంలోకి వెళ్ళిపోయాడు. అతని పేరే దేవరాజు. శివుని కృప అతని జీవితాన్ని ఎలా మార్చిందో ShivaMahapuranam అంతర్గతంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు శౌనకాది మహర్షులందరూ ప్రయాగలో గంగా యమునల సంగమంలో మహాయజ్ఞం నిర్వహిస్తూ ఉన్నారు. అఖండంగా కొనసాగుతున్న ఆ యజ్ఞానికి యోగులు, మునులు, తాపసులు తరలివచ్చారు. వారిలో సూత మహర్షి కూడా ఉన్నారు. సూతుడు రోమహర్షణుని కుమారుడు, వేదవ్యాసుల వారి ప్రియ శిష్యుడు, ధర్మ, శాస్త్ర, వేదవాదాలన్నీ క్షుణ్ణంగా నేర్చుకున్నవాడు, పురాణ గాథలలో అపార జ్ఞానమున్నవాడు. శ్రీ శుకయోగీంద్రులతో కలిసి వ్యాసుల వారి వద్ద పురాణ రహస్యాలన్నింటినీ తెలుసుకున్నాడు. సూత మహర్షిని చూసిన మునులు ఆయన్ని సత్కరించి ఈ విధంగా కోరుతారు. ఓ సూత, నీ చేత ఎన్నో కథలు విన్నాం, కానీ తృప్తి కాలేదు. మాకు కలిపి ఉన్న కలి పాపాలను పోగొట్టి పుణ్యాన్ని ప్రసాదించే మహత్తర పురాణాన్ని వినిపించు అని అడగగా, అందుకు సూతుడు ఆనందంగా అంగీకరించాడు. ఇది శుభ సందర్భం, ప్రయాగ క్షేత్రం, గంగా యమునల సంగమం, శివేశ్చ. ఈ సమయాన ShivaMahapuranam వినిపిస్తాను వినండి అని శౌనకాది మునులకు చెప్తాడు సూతుడు. ఈ పురాణాన్ని స్వయంగా శివుడు 12 సంహితలుగా బ్రహ్మకు చెప్పారు. బ్రహ్మ నారదునికి, నారదుడు సనత్కుమారులకు, వారు వేదవ్యాసుల వారికి ఉపదేశించారు. వేదవ్యాసుల వారు దానిని సంక్షిప్తంగా 24,000 శ్లోకాలుగా నిర్మించారు. ఆ విద్యను ఆయన తన కుమారుడు శుకయోగీంద్రునికి మరియు నాకు బోధించారు. అలాంటి ఈ శివపురాణం సర్వ పాపాలను హరించగలదు. శివపురాణంలోని ఒక్క గాథనైనా భక్తితో వినిపిస్తే జీవన్ముక్తి సిద్ధిస్తుంది. ముఖ్యంగా రుద్ర సంహిత మరియు కైలాస సంహిత మహామహిమాన్వితమైనవిగా పేర్కొన్నాడు సూతుడు. రుద్ర సంహిత పఠనంతో ఎంతటి పాపాలైనా 3 రోజుల్లో పోతాయి. ఈ రుద్ర సంహితను భైరవమూర్తి ఎదుట రోజుకు 3 పర్యాయాలు చొప్పున మౌనంగా పారాయణ చేసేవారికి సమస్తమైన కోరికలు సిద్ధిస్తాయి. మర్రి చెట్టుకు కానీ మారేడు చెట్టుకు కానీ ప్రదక్షిణం చేస్తూ రుద్ర సంహితను పఠించినా వినినా కూడా బ్రహ్మహత్యాది పాపాల నుంచి కూడా బయటపడతారు. కైలాస సంహిత మహిమ శివునికి మాత్రమే పూర్తిగా తెలుసు. బ్రహ్మకి, నారదులకి, సనత్కుమారులకి, మా గురువు గారైన వ్యాసుల వారికి కూడా సగం మాత్రమే తెలుసు. అందులో శివ పంచాక్షరి మంత్రము, జప విధానం, మోక్ష మార్గం వంటి అమూల్య విషయాలున్నాయి. ఈ శివపురాణం యొక్క మహత్యాన్ని విశదీకరించడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. అయినా నా శక్తి మేరకు ప్రయత్నిస్తాను అని దేవరాజు కథను ప్రారంభిస్తాడు సూతుడు.
చాలా కాలానికి పూర్వం కిరాత నగరంలో దేవరాజు అనే బ్రాహ్మణుడు ఒకడుండేవాడు. పేరుకైతే బ్రాహ్మణుడే కాని ఆచార వ్యవహారాలు ఏ ఒక్కటి కూడా పాటించేవాడు కాదు. కనీసం స్నాన సంధ్యలైనా సమంగా ఆచరించేవాడు కాదు. ధనార్జనమే లక్ష్యంగా వైశ్యవృత్తిలో పడ్డాడు. దగ, కుల కలహాలు, మోసాలతో సంపద కూడబెట్టాడు. ఒకరోజు స్నానార్థం వెళ్ళినప్పుడు శోభావతి అనే వేశ్యను చూసి ఆమెపై మోజుపడ్డాడు. ధన సంపదంతా ఆమెపై ఖర్చు చేశాడు. ఇంట్లో వృద్ధులైన తల్లిదండ్రులు వారించారు. ఆరోగ్యవతి, అనుకూలవతి, అనుభవయోగ్యురాలు, యౌవనవతి, సమవయస్కురాలైన భార్య కూడా వారించింది. అయినా అతడు వినలేదు. ఒక రాత్రికి రాత్రి భార్యను, తల్లిదండ్రులను కూడా హత్య చేసి ఉన్న సంపదంతా మూటగట్టుకుని ఆ కొలట పంచకే వెళ్ళిపోయాడు. ఆమె కూడా చివరికి సొమ్ములైపోగానే అతనిని తరిమేసింది. అతడు ప్రతిష్టానపురం చేరాడు. దేవరాజుకి ప్రతిష్టానపురంలో జ్వరం వచ్చింది. కాలం కూడా చేరువైపోయింది. ఒక శివాలయంలో విశ్రమించి లేవలేని స్థితిలో అలాగే పడి ఉన్నాడు. ఆ శివాలయంలో రోజూ జరిగే శివపురాణ ప్రవచనం వినడం తప్ప మరేమీ పని లేదా దేవరాజుకి. సరిగ్గా గుళ్ళో శివపురాణం, ఇక్కడ దేవరాజుకి ఆయుర్దాయం రెండూ ఒకసారే పూర్తయ్యాయి. తక్షణమే యమదూతలు వచ్చి దేవరాజు యొక్క సూక్ష్మదేహాన్ని యమపురానికి తీసుకొని పోబోయారు. అదే సమయంలో శివదూతలు వచ్చి యమదూతల్ని వారించి దేవరాజును తమతో తీసుకొని వెళ్ళబోయారు. ఆశ్చర్యపడ్డ యమకింకరులు దేవరాజు యొక్క పాపాలన్నీ గుక్క తిప్పుకోకుండా చెప్పి, ఇంత పాపాత్ముడికి ఈశ్వర సన్నిధానమేమిటి అని అడిగారు. అప్పుడు శివదూతలు, ఎంత పాపాత్ముడైనా ఏమైనా చివరి గడియల్లో కర్మరహితుడై శివపురాణం విన్నాడు, అదే శివ సన్నిధానాన్ని ప్రసాదిస్తోంది అని చెప్పి దేవరాజును తీసుకుని కైలాసం వెళ్ళిపోయారు. యమదూతలు ఆశ్చర్యపోయి ధర్మరాజు దగ్గరికి వెళ్ళగా యమకింకరులతో ధర్ముడు, శివపురాణాన్ని వినినవారు, చదివినవారు, తెలుసుకున్నవారు యమలోకానికి రారు, వారిని శివదూతలే తీసుకెళ్తారు అని చెప్తాడు. ఓ మహాత్ములారా, ఈ శివపురాణాన్ని విన్నా చదివినా అటువంటి మహత్తు కలుగుతుంది. ఇంత గొప్పది ShivaMahapuranam. ఇది విన్నవారు, చదివినవారు, తెలుసుకున్నవారు పాపాల నుంచి బయటపడతారు, పునీతులవుతారు. దేవరాజు కథ దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇదే శివుని అపారమైన కరుణ, ఇదే Shivamahima.